అందరికీ నమస్కారం నేను మీ శనికా ఇవాళ వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఈటల సమిత ఆంటీ నా మీద మా డాడీ మీద కామెంట్లు చేయడం జరిగింది ఆంటీ నాకు డౌట్ ఉందా ఆంటీ నేను స్కూల్కి పోతే పోకపోతే ఏంటో అంటే నీకేమవుతుంది ఆంటీ మీరేమైనా మీరేమన్నా ఫీజు కడుతున్నారా మీరు ఏమైనా ఎగ్జామ్ రాస్తున్నారా మీరేమైనా నా ప్రిన్సిపల్ నేను పోయిన లీవ్ లెటర్ నా ప్రిన్సిపల్కి ఇచ్చా ఆయన అగ్రి యాక్సెప్ట్ చేశారు మా పేరెంట్స్కి ప్రాబ్లమ్ మీకేం ప్రాబ్లం వస్తుందా మళ్ళీ మీరు అన్నారు కదా హుజరాబాద్ ప్రజలందరూ చాలా ఫీల్ అవుతున్నారు మా అమ్మ గారు పోటే లేదంటే ఆంటీ ఫీల్ అవుతున్నారు అంటున్నారు కదా ఆంటీ మీకు అసలు హుజరాబాద్ అడ్రస్ తెలుసా ఆంటీ హుజరాబాద్ ఎట్లుంటుందో అన్న తెలుసా అసలు హుజరాబాద్ ఎన్ని ఊరు అది తెలుసా సరే అవన్నీ పక్కన పెట్టండి హుజరాబాద్ బార్డర్ ఉన్న మీరు టచ్ చేసిండ్రా ఆంటీ మీరు కూడా అన్నారు కదా మా మామయ్య గారు చాలాసార్లు హుజరాబాద్లో ఎమ్మెల్యే అయ్యారు హుజరాబాద్ ప్రజలందరికీ మా మామయ్య గారు చాలా బాగా తెలుసు మీ మామయ్య గారు చాలా బాగా తెలుసు మా డాడీ పోటేశారు ఆంటీ ఆంటీ అలానే హుజరాబాద్ అనేది నా ఊరు మా నాని మా అమ్మమ్మ మా ముత్తాతులు తాతలు అందరు ఉండే ఊరు అదే అక్కడ ఉండే ప్రతి ఒక్క మనిషి నా నా ఫ్యామిలీ మెంబర్ లాగా వాళ్ళే నా బలం వాళ్ళే మమ్మల్ని కాపాడుతారు ఆంటీ మీరు హుజరాబాద్ ఓడిపోతే పోయి గజవల్లి చేస్తారు గజవెల్లి ఓడిపోతే ఇప్పుడు ఇట్లా చేస్తున్నారు ఏంటంటే జంపింగ్ జాక్ ప్రాసెస్ మేమైతే ఎప్పుడు చేయలేదు మీ జంపింగ్ జాక్ ప్రాసెస్ నాకు అర్థం కావట్లేదు మీరు అంతా పవర్ లేకుండా ఉండలేకపోతున్నారా సో ఎందుకంటే మీకు ఈ పవర్ ఫైవ్ ఇయర్స్ ఉండలేకపోతుండే అడుగుతున్నారా అంటే ఓ మీరు ఇల్లీగల్ గా తీసుకున్న ల్యాండ్స్ కాపాడుకోవడానికి మీరు పజలుకి వెళ్ళి దొంగితరం చేసిన లైన్స్ కాపాడుకోవడానికి లేదా మీరు దేవుని దారికి వెళ్ళి దొంగతరం చేసిన ల్యాండ్స్ కాపాడుకోవడానికా మీరు అన్నారు కదా ఆంటీ మేము సంపుకుంట సాకుంటు సంపుకుంట్రా సాదుకుంట్రా అని లైన్స్ వాడుకుంటూ క్యాప్టెన్ చేయలేదని గుర్తు మీకు గుర్తుందో లేదో ఆంటీ గాని క్రాన్బెరీ జ్యూస్ పాయిజన్ బాటిల్లో పట్టుకొని పోయి ఇన్నేం తాగుతాను మీరు నాకు ఓటు వేయకపోతే అని ఈ రాజంగా తాతి అన్నారా అనలేదా అలానే బాయిబొట్టు తెంచుతారా ఉంచుతారా అని జెమ్నా అమ్మమ్మ అనింది అలానే లాస్ట్ మోస్ట్ ఫ్యాసినేటింగ్ పాయింట్ ఇదైతే ఈటల రాజేందర్ తాతయ్య గారే చంపుకుటరా సాగుకుటరా అనే ట్రెండ్ స్టార్ట్ చేసింది ఆంటీ నేను ఎలక్షన్స్ లో తిరిగింది మా డాడీ ఎంత మంచివాడో ఎంత గొప్పవాడో అని చెప్పడానికి అభివృద్ధి ఎంత మంచిగా చేస్తారో చెప్పడానికి హుజరాబాద్ ప్రజలందరూ నన్ను నమ్మి మా డాడీ పోటేషన్ నేను నమ్మకంని పోగొట్టుకోవాలి అనుకోవట్లేదు ఏదో ఒక రోజు మళ్ళీ కేసీఆర్ తాతయ్యనే సీఎం అవుతారు నేను మళ్ళీ హుజరాబాద్కి వే కొట్టు తెస్తాను ఆంటీ నేను మీలాగా పక్క వాళ్ళ మీద కామెంట్స్ వేయను ఇంకా ఈ ఎవ్రీ ఈవినింగ్ క్యాఫేజ్లలో పోయి తిరగను ధన్యవాదాలు